ఇగోనండి చూసారా, అదిగో మా దేవుళ్ళు అదిగోండి ఆ రకంగా చక్కగా ఇగో తుడిచి ఇలాగా ఇచ్చేసాను. ఇప్పుడు అదే స్థానంలో మళ్ళీ ఇప్పుడు అన్నీ సదరాలి. కనకదుర్గమ్మ, వెంకన్న బాబు వీళ్ళందరినీ చక్కగా సదరాలి. చూశారు కదా, ఈ విధంగా చక్కగా పైన సదరాలి. మళ్ళీ ఇదిగోండి ఇంకొకటి, ఇదిగోండి చూసారా, లోన లక్ష్మీదేవి, ఇదిగో సామ సదాశివుడు వీళ్ళందరూ ఉన్నారు. ఇక్కడ కూడా సదిరే చదువుతాను. అదిగోండి విష్ణుమూర్తి, అదిగోండి సిరిపురం మహాలక్ష్మి, ఇవి ఉన్నాయి కదా. దీంట్లో కూడా చక్కగా సదిరే అన్నీ చదువుతాను, అన్నీ మీకు వివరించి చక్కగా చూపిస్తాను. ఎలా ఉంది మా దేవుడి గూడు చూసారా చక్కగా. అదిగోండి మళ్ళీ కింద ఇంకో స్టెప్స్కి వచ్చేద్దాం. చూశారు కదా, ఇదిగోండి ఆ మూల ఏంటనుకుంటున్నారు, చక్కగా ఉప్పు అనమాట. కుండలో చక్కగా ఉప్పు పోసి అలా ఉంచుకుంటాం, చాలా మంచిది మనకి తెలుసండి. నేను అన్నీ శాస్త్రయుతంగా చక్కగా చేసుకుంటాను. ఇదిగో చూశారు కదా, కింద కూడా సదిరే చదురుతాను, అగరబత్తులు అయ్యి మీకు అన్నీ మళ్ళీ అన్నీ సదిరాక చక్కగా మీకు చూపిస్తాను కదా. ఓకే, ఇదిగోండి, ఇదిగోండి అదొక గూడు. ఈ పైన సదిరేసి అన్నీ మీకు ఎలా చదువుతానో ఏంటో అన్నీ వివరించి మీకు చూపిస్తాను, మా దేవుళ్ళందరినీ చూపిస్తాను. ఓకే, చూశారు కదా, అది అదిగోండి చక్కగా చూడండి. అదిగోండి లక్ష్మీదేవి తల్లి వెంకన్న బాబు పక్కన, ఇగోండి జాకెట్ ముక్క పెట్టి, అదిగోండి అమ్మోళ్ళు ఏంటనుకుంటున్నారు, అందులో నేను ప్రసాదం కింద దాని నిండా పంచదార చక్కెర పోస్తానమాట. చూశారు కదా, అదిగోండి దుర్గమ్మ తల్లి ఈ రకంగా. అదిగోండి చూసారా నామాలు, నామాల కింద చూసారా డబ్బులు అనమాట, అదంతా చిల్లర డబ్బులు. అదిగోండి శివుడు, నందీశ్వరుడు. ఇదిగోండి ఆ భరణి ఏంటంటే దాంట్లో ఏమైనా మనం ఉన్నప్పుడు డబ్బులు దాంట్లో వేసుకుంటా ఉంటే ఆ డబ్బులు చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు మేము హుండీలో వేస్తామండి. ఓకే, అదిగండి ఆ రకంగా చక్కగా సదిరాను. ఇగోండి చూసారుగా, ప్రసాదాలు అవి పెట్టుకుంటాకి అదే ప్లేసు, దీపారాధన అవి చేసుకుంటాకి చూసారుగా ఆ విధంగా చక్కగా సదిరాను ఇక్కడ. ఇదిగోండి శుభ్రంగా తుడిచి ఇంకొక దానికి వచ్చేద్దాం, ఇంకొకటికి. అదిగోండి చూసారా, ఆ తల్లిని చక్కగా అక్కడ సదిరాను. ఇది ఏంటనుకుంటున్నారు, ఈ ముంత ఇది మా పాప చిన్నప్పుడు దీపావళి వస్తుంది కదా, అప్పుడు చక్కగా ముంతలు ఇస్తాం కదా మనం, అప్పుడు అయ్యి అప్పుడు నేను అలా ఉంచానండి. చూశారు కదా, అవి పంచిపెట్టేదాన్ని అనమాట. అప్పుడు దీపావళికి చక్కగా పంచిపెట్టుకుంటాం కదా, అదే ప్రకారంగా ఆ ముంత అప్పటి నుంచి అలాగే ఆ మూల ఉంచానండి, మంచిది. అలాగా చూసారుగా, అదిగోండి చూసారా, లక్ష్మీదేవులు వినాయకుడు పక్కన కంపల్సరీ ఉండాలండి. చూసారుగా, అదిగో రాతి వినాయకుడు కూడా ఆ మూల పెట్టాను. ఇదిగోండి ఈ వినాయకుడిని కూడా ఇక్కడ పెడుతున్నాను. లక్ష్మీ దగ్గర పెట్టాలన్నమాట ప్రత్యేకించి మనం వినాయకుడిని. చూసారు కదా, అదిగో ఆ రకంగా. అదిగో వెండి కాయిన్స్ అనమాట అక్కడ. చూసారు కదా, అదిగో విష్ణుమూర్తి తండ్రి సిరిపురం మహాలక్ష్మి అండి ఆవిడ. చూసారు కదా, అదిగో వెండి అనమాట ఇవి. ఇంకా అనుకోండి శంఖం చూసారుగా, అదిగోండి చూసారు కదా తాబేలు. ప్రసాదాలు అవి పెట్టుకుంటాకి ఈ రకంగా చక్కగా సదురుకున్నాను. ఓకే, మీకు కూడా బాగా నచ్చుద్ది అనుకుంటున్నాను నేను. ఇగోండి, ఇగో ఆ రకంగా చక్కగా సదురుకున్నాను. అదిగోండి పైనేమో ఆయన వినాయకుడు, కిందేమో ఇలా చదిరాను. చూసారు కదా, అదిగోండి. ఇదిగోండి ఈ గూట్లో అన్నీ పెట్టుకుంటాను అన్నమాట. దేవుడికి సంబంధించినవి అన్నీ చక్కగా ఇక్కడే పెట్టుకుంటాను నేను. కర్పూరాలు ఏంటి, అగరపుల్లలు ఏంటి, మొత్తం అన్నీ నేను ఇక్కడే పెట్టుకుంటాను. చూసారుగా, ఈ విధంగా చక్కగా సదురుకున్నాను. అదిగోండి చూసారా, పార్వతీ పరమేశ్వరులు అనమాట వాళ్ళు, పార్వతీ పరమేశ్వరులు అండి. చూసారా, అక్కడ సిరిపురం మహాలక్ష్మి పెట్టానమాట వాళ్ళిద్దరు పక్కన. అలాగా ఇదిగోండి వీరబ్రహ్మేంద్ర స్వామి, సాయిబాబా. చూసారుగా సాయిబాబా. అదిగోండి ఆ తల్లి, నాకెంత ఇష్టమో ఇలా తల్లి. అదిగోండి శ్రీచక్రం అనమాట ఇది. చూసారుగా, ఇది శ్రీచక్రం. చూసారు కదండి, ఆ రకంగా చక్కగా చెప్తే. అదిగోండి ఎదురుగుండా మళ్ళీ రాముల వారిని పెట్టాను అనమాట ఆ రకంగా. ఇదండి మా దేవుళ్ళు సంబరం. ఇది చదువు కింద మట్టికి చక్కగా ఇదిగోండి కింద కూడా అవన్నీ దేవుడికి సంబంధించినవి అందులో పెట్టుకుంటానండి. సాంబ్రాణి వేసేయండి, అవన్నీ దేంట్లోనే పెట్టుకుంటాను. ఈ గూట్లో అగరపుల్లో అవి ఇవి పెట్టుకుంటాను. అదిగోండి చూసారుగా ఈ విధంగా. ఓకే, బాగా నచ్చుద్ది అనుకుంటున్నాను మీకు కూడా. చూసారు కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.